వికారాబాద్ జిల్లా తాండూరు కాంగ్రెస్ పార్టీలో బయటపడ్డ విభేదాలు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మంగళవారం తులసి గార్డెన్లో తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం తులసి గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, అబ్జర్వర్లు వినోద్ రెడ్డి, నరేందర్ హాజరయ్యారు. ఈ క్రమంలో భారీ ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు హాజరయ్యారు. ఇదిలా ఉండగా పార్టీ అందిస్తున్న పలు సంక్షేమ పథకాలపై నాయకులు కార్యకర్తలకు సూచించారు. ఇందులో భాగంగా తాండూరు కాంగ్రెస్ పార్టీకి బీజమైన మాజీ మంత్రి మాణిక్రావు తనయుడు, టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ మెంబర్ రమేష్ మహారాజ్ ఒక్కసారిగా తాండూరు సమావేశానికి హాజరయ్యారు. సభ వేదికపై ఆయనకు చోటు లేకపోవడంతో కార్యకర్తల మధ్యన కూర్చున్నాడు. ఆ తర్వాత వేదికపైకి ఆయనను పిలవగా వేదికపైకి వెళ్లిన అనంతరం ఆయన సభ వేదికను ఉద్దేశించి మాట్లాడుతూ, తాండూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అంటేనే మా రాజులని, కాంగ్రెస్ పార్టీకి బీజం పోసిన కార్యకర్తలను, నాయకులను ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ నాయకులు పట్టించుకోవడం లేదని, నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు సరైన గుర్తింపు ఇవ్వడం లేదని వ్యాఖ్యానించారు. దీంతో సభ వేదికపై ఉన్న నాయకులు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యారు. దీంతో కాంగ్రెస్ లో విభేదాలు బయటపడ్డాయి. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు హవా నడుస్తుందని చెప్పగానే చెబుతూ వచ్చారు.
సభా సంప్రదాయాలు పిసిసి అబ్జర్వర్ గారు ఉన్నారు ఇక్కడ, నివేదికలు రాయాల్సి వస్తుంది కాబట్టి రావాలి మీరు. రావాలి, రావాలి. नहीं, नहीं, है भाई साहब, आपका से मेरे बाजू सीट है आपका, आइए।
నాయకులు అన్ని విషయాలు చెప్పారు. నాకు చెప్పడానికి ఇంకేం మిగలలేదు. ఇప్పుడు మిత్రుడు చెప్పినట్టు రామ్మోహన్ రెడ్డి గారు అయితే అంతా చెప్పేసి ఆయన ప్రెసిడెన్షియల్ అడ్రస్ లో ఎవరికి ఏం చెప్పే అవకాశం లేదు మనకు. అందుకొరకు ఎక్కువ సమయం తీసుకోకుండా నేను ఒకటే మాట్లాడదలుచుకున్నాను. ఇప్పుడు కాదు, మనోహర్ రెడ్డి గారు ఎలక్షన్ అప్పటి నుండి నేను ఈ మాట చెప్పుకుంటూ వస్తున్నాను. మాకు ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు గుర్తింపు లేదు. అందరు చాలా మంది సీనియర్ నాయకులు కూడా చెప్పిన ఈ విషయం నా దగ్గర కంప్లైంట్ వస్తా ఉన్నాయి. నేను మీ దగ్గర మీ దృష్టికి తీసుకురాలేదు. ఈ విషయం నేను ఒక ఇష్యూ చేయదలుచుకోలేదు. నేనేమంటున్నానంటే ఈ విషయానికి చాలా గంభీరంగా మనం ఆలోచించే విషయం ఉన్నది. మీ ఎప్పుడు వచ్చిన నాయకులు బీఆర్ఎస్ నుండో అక్కడ నుండో ఇక్కడ నుండో వాళ్ళ గురించి నేను ఏం చెప్పదలుచుకోలేదు. వారు 15 ఏళ్ళు 10 ఏళ్ళు అక్కడ ఎంజాయ్ చేసిండ్రు, మళ్ళీ ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మా ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు చాలా చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఏ పోస్టులు కూడా, పార్టీ పోస్టు కానీ ప్రభుత్వ పోస్టు కానీ ఏ పోస్ట్ అయినా కూడా మా ఒరిజినల్ కార్యకర్తలకు ఏం గుర్తింపు లేదని చెప్పి నాకు కంప్లైంట్ వస్తున్నాయి. నేను దీని గురించి నేను ఒక ఇష్యూ చేయడం లేదు, నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది చాలా చాలా గట్టిగా మీరు ఆలోచన చేయాలని, ఎందుకంటే మీరు పార్టీ గట్టి చేయాలని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు. కానీ మీరు ఒకరికి తీసుకొచ్చుకొని గట్టి చేసుకుని కానీ ఒరిజినల్ ఉన్న మీరు గట్టి చేసుకున్నారనేది కాదు. పార్టీ ఇంకా నష్టపోతుంది. నాకు ఎవరి గురించి ఏం స్పెసిఫిక్ ఇష్యూస్ లేవు. నేను ఒకటే చెప్తున్నాను, ఒరిజినల్ కార్యకర్తలకు ఏ రకమైన చాహే పథకాలు వస్తాయి, చాహే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, ఏమైనా ఉన్నాయి, వాళ్ళకు ఒక కోటా పెట్టుంది. ఎలక్టివ్ పోస్ట్, నామినేటెడ్ పోస్ట్, ఇంకేమో ఇప్పుడు ఇళ్ళ గురించి వస్తున్నాయి ఇష్యూ. ఇప్పుడు మీ ఏదేమంటారు విలేజ్ కమిటీస్ రికమెండ్ చేసేది కూడా దాన్ని విలేజ్ కమిటీ ఫార్మేషన్ గురించి నేను కంప్లైంట్ చేయలేం లేదు. కానీ ఆ అవకతవకలు నడుస్తున్నాయి, చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. నేను ఇప్పుడు మీ దృష్టి తీసుకురాలేదు. కానీ ఇది నేను ఎప్పుడు తీసుకోవాలో ఏం చేయాలో నా లెక్క ప్రకారం నేను చేసుకుంటాను. నేను డీసీసీ గారు చెప్తున్నా, ప్రెసిడెంట్ గారు కూడా ఇది జరగకూడదు. మన మనసును పెద్ద చేసుకున్నాలి, అన్ని కార్యకర్తలు కలిసిమెలిసి తీసుకుని పోయే అవసరం ఉన్నది. కానీ మనం మన ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు ఎక్కువ ఇది ఉన్నది, వాళ్ళకు మనం చూసుకునే బాధ్యత ఉన్నది. మీకు తెలవాలి, ఈ విలేజ్ కమిటీలు, ఈ విలేజ్ కమిటీ ఐడియాలు ఎక్కడికి వచ్చినాయి. ఎన్నో పబ్లిక్ మీటింగ్లో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, మీ అందరు కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది, మీకు ఇల్లు మీ ఇంటికి వచ్చి ఇస్తాం, ఇది ఎవరికి ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు పాటించింది. ఇప్పుడు ఏమైంది, బయట నుండి వచ్చినందుకు ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు అందరూ ఓవర్ షాడో అయిపోయారు. నేను ఎవరికి ఇగ్నోర్ చేయకూడదని చెప్పడం లేదు, అందరూ తీసుకుని నడవాలి. కానీ వాళ్ళ మీద ఒక దృష్టి ఎక్కడ పెట్టారు. వాళ్ళు 15 ఏళ్ళ నుండి కష్టపడుతున్నారు, ఏం లేవు వాళ్ళతో. అది నేను మీకు అడగదలుచుకున్నాను. ఎందుకంటే బాగా అసంతృప్తి ఉన్నారంటే ఇప్పుడు మీ ఎవరు ఉన్నాను అంత బలం ఉందారా? నేను ఒకటే అనుకున్నా, అందరికీ తీసుకొని నడుద్దాం, అందరికీ మనం కావాల్సిన హక్కులు ఇద్దాం. ఇంకనేమో నేనేమంటున్నానంటే ఒక అన్నింటిలో ఒక కోట పెట్టుకోం, ఒక సిస్టమ్ పెట్టుకోం. కానీ ఒరిజినల్ ఇది, అది ఒరిజినల్ మీరు గుర్తింపు లేదా నాకు అడగండి, నేను చెప్తాను. మీ ఎవరు వచ్చినా మీకు అందరూ తెలుసు. నేను ఒకటే అంటున్నాను, మన ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులకు గుర్తింపు ఉండాలి, వాళ్ళకు అన్నింటిలో కోట ఉండాలి, అన్నింటిలో వాళ్ళకు దొరికే హక్కులు దొరకాలని చెప్పి నేను మీతో విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మాట ఎక్కువ నేను పెద్ద చేయదలుచుకోలేదు, ఇది పెద్ద ఇష్యూ కాదు. మనం అందరూ కలుసుకొని కూర్చొని ఒక very very good clear understanding అయితే అన్ని అంటే సక్రమంగా అయిపోతారు. కానీ ఇది ఒక పెద్ద ఇష్యూ కాదేమో, అందరూ కలిసి చేసుకుందామని చెప్పి ఇది మరొకసారి గుర్తు చేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు. ఎందుకంటే ఇంకా చెప్పడం లేదు. ఒక సంతోషమైన విషయం ఏమంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు 28, 29 కోట్లు.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.